హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to Siri MSvlogs. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా లాస్ట్ టైం Jan 30 రోజు నేను వీడియో రిలీజ్ చేశాను కదా, ఆ రోజు Feb 1 నుంచి కంపల్సరీగా మీకు వీడియోస్ అనేది వస్తాయని చెప్పి, యాక్చువల్గా నేను ఆ రోజు ఊరు వెళ్ళేది ఉండే, ఆ రోజు నేను షెడ్యూల్ చేసి పెడతా అన్న, నేను వెళ్ళే టైంకి పవర్ లేదు, దానివల్ల నేను వీడియో అనేది మీకు అందించలేకపోయా అనుకున్న టైంకి. యాక్చువల్గా ఊరు నుంచి నిన్నే వచ్చా, నిన్నటి నుంచి ఈరోజు వరకు కొంచెం అంటే మ్యారేజ్ ఆ తర్వాత కొంచెం అటు ఇటు ఊర్లు వెళ్ళేది ఉండే, దానివల్ల కొంచెం అనేజీగా ఉంది, నీరసంగా ఉందన్నమాట. దట్టు నాకు ఈ ఎగ్జామ్స్ జర్నీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 4 ఇయర్స్ నుంచి, 3.5 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి నేను హెల్త్ మీద అంత కాన్సన్ట్రేషన్ చేయలేదన్నమాట, అంత కేర్ తీసుకోలేదు. అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా అన్నీ ఎక్కువైపోయాయి అన్నమాట. అవి అంత మేజర్ ఇష్యూస్ ఏం కాదు నా మటుకు, నేను అంత భయపడను. బట్ ఏంటంటే కొంచెం ఎట్లయినా బాడీ అనేది చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవి అంటే ఇక్కడ స్వెల్లింగ్ కనపడుతుంది కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ కళ్ళ కింద ఇట్లా ఈ పార్ట్ వరకు సపరేట్గా మనకి ఇది చాలా మెత్తగా ఉంటుంది. ఇక్కడ స్వెల్లింగ్ మీకు కనపడుతుందో లేదో, ఇట్లాంటివి ఉంటే మనకి బ్లడ్ లేదని అర్థం. దాని గురించి నేను కేర్ తీసుకోలేదు, బ్లడ్ లేదు. బ్లడ్ లేకపోతే చాలా నీరసంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతాయి, ఇక రకరకాలుగా ఉంటుంది అనమాట బ్లడ్ లేకపోతే. ఈ మెయిన్ చాలామందికి బ్లడ్ లేకుండా ఆ ఇష్యూ కూడా ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ మేజర్గా లేకపోతే ఇక్కడ మనకి స్వెల్లింగ్ వస్తుంది అనమాట బాగా, ఇంకా ఫుల్గా బ్లడ్ లేదని అర్థం, మనకు కావాల్సినంత లేదనేది. తర్వాత వచ్చేసి బాడీ స్వెల్లింగ్. అంటే బాడీ స్వెల్లింగ్ ఎందుకు వచ్చిందంటే బాడీకి బ్లడ్ లేకపోవడం వల్ల నీరు పట్టేస్తుంది అనమాట. బాడీ ఎవరైనా చూస్తే ఇదంతా బలం, ఇంత ఫుడ్ తినడం వల్ల ఇంతలా ఉందేమో అని అనుకుంటారనమాట. అంత స్వెల్లింగ్ వచ్చేసింది నా బాడీ అంతా. ఇవన్నీ నాకు టైట్ ఉంటాయి, మొత్తం స్వెల్లింగ్ వచ్చేసి ఇవన్నీ అంత. కాళ్ళకు కూడా నేను చూపిస్తా, అది యాక్చువల్గా మీకు అప్పుడు అర్థమవుతుంది. కాళ్ళకి ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా గుంటలా పడుతుంది అనమాట. ఒక్క నిమిషం మీకు చూపిస్తా.
చూసారు కదా, అంటే వీడియోలో కాబట్టి ఇంకంత క్లియర్ కనిపించట్లేదు మీకు. ఇట్లా అంటే నాకు బాడీ అంతా నీరు వచ్చేసింది అనమాట. ఇది నా కండిషన్ ఇప్పుడు. చూసారు కదా, ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అంత మేజర్ ప్రాబ్లం ఏమీ కాదని నేను అనుకుంటున్నా. దీన్ని అంతా సెట్ చేసుకోవడానికి నాకు కొంచెం టైం పడుతుంది. ఇప్పుడే కొంచెం ఫ్రీ అయ్యా అనమాట. December 15th and 16th exams అయిపోయిన తర్వాత, ఇక అన్ని గ్రూప్స్కి సంబంధించి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నాకు ఒకటే టాస్క్లు, అసలు ఇంటి దగ్గర ఉండిందే లేదు. షాపింగ్లని, ఊర్లని, మహా అంటే ఇప్పుడు December 16th నుంచి ఈ రోజు వరకు నేను ఇంట్లో ఉన్నది మహా అంటే ఒక 10 డేస్ కూడా ఉండలేదు అనుకుంటా, ఉండలేదు. వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు అనమాట. అన్ని డేస్ మాత్రమే నేను ఇంట్లో ఉన్నా. మ్యాక్సిమం ఏదో ఒక వర్క్ మీద నేను బయట తిరగడమే సరిపోయింది అనమాట. కాళ్ళ చక్రాలు కట్టుకొని తిరిగినట్లే ఉంది. దానివల్ల నేను దేని మీద కాన్సన్ట్రేట్ అంటే రకరకాల పెండింగ్ ఉన్న వర్క్స్ ఉండకపోవడం వల్ల, తర్వాత ఫెస్టివల్స్ అని, మా వాడి బర్త్డే అని చెప్పా కదా లాస్ట్ టైం చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఇంకా రకరకాల పనులు పెండింగ్ ఉన్నవి అయితే ఉన్నాయి, ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, అవి చిన్నవి చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఏవైతే అవసరం ఉన్నాయో ఆ వర్క్స్ కోసం తిరగడం జరిగింది. ఇంకా ఈ రోజు నుంచి కొంచెం ఫ్రీ అనమాట. ఇప్పుడు కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. దానికోసం నేను టెన్షన్ పడిపోయి ఏ హాస్పిటల్స్ చుట్టూ తిరగను, అక్కడికి వెళ్ళినా ఏముండదు. ఇప్పుడు అంతా హాస్పిటల్స్ కూడా కమర్షియల్ అయిపోయాయి. సో నేను హాస్పిటల్ కూడా ఏం వెళ్ళను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, నేను హెల్త్ కొంచెం ఏమన్నా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఏమన్నా స్టార్ట్ అయినాయి అంటే నేను ముందు తీసుకునే స్టెప్ ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తా. యాక్చువల్గా ఇన్ టైంలో నేను తినకపోతే నాకు ఈ జర్నీలో, ఎగ్జామ్స్ ఈ జర్నీలో నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇంకొకటి, ఈ ఫస్ట్ బ్లడ్ లేకపోవడం, తర్వాత ఈ బాడీ స్వెల్లింగ్ ఒకటి, ఇంకొకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. నేను ప్రాపర్గా ఫుడ్ తీసుకోలేదన్నమాట ఆ టైంలో. ఒక్కొక్కసారి అసలు తీసుకోకపోయేదన్నమాట, ఎందుకంటే టెన్షన్ వల్ల నేను తినేదాన్ని కాదు. తినకపోవడం వల్ల నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా వచ్చింది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఏం లేదు, టైంకి ఫుడ్ తీసుకోకపోతే పెయిన్ వచ్చేది స్టమక్లో పెయిన్ వచ్చేది అనమాట. ఆ టైంకి ఏదన్నా కొంచెం తినగలిగితే ఆ పెయిన్ అనేది నాకు తగ్గిపోయేది, అంతకుమించి ఏం లేదు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే. అట్లా ఇప్పుడు అదొక ప్రాబ్లం అనమాట. నన్ను చూస్తే ఆటోమేటిక్గా ఇది తినడం వల్లే వచ్చింది బాడీ అని అనుకుంటారు, కానీ ఇదంతా నీరు అనే సంగతి ఎవరికి తెలీదు. బట్ ఏంటంటే టైంకి తినకపోతే నాకు పెయిన్ వస్తుంది కాబట్టి ఆ టైంకి ఏదో ఒకటి తినేసేది అన్నమాట మ్యాక్సిమం. అంటే పెయిన్తో సఫర్ అయ్యేదానికంటే ఏదో ఒకటి కడుపులో పడేసుకుంటే అయిపోతుంది కదా అన్నట్లు ఉండేదన్నమాట ఫటాఫట్. అది ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయడం ఏంటి సిస్టర్ అని అనుకోవచ్చు మీరు. బట్ ఏంటంటే దానివల్ల బాడీ అనేది హీల్ అవుతుంది అనమాట. దీని గురించి నేను ఒక వీడియో కూడా చేసా, చూడాలనుకుంటే చూడవచ్చు. బాడీ అనేది చాలా వరకు ఆల్మోస్ట్ హీల్ అవుతుంది అనమాట. లోపల ఏమైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే అవన్నీ హీల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో దాని గురించి పెద్ద ఇదేం లేదు, అది నేను స్టార్ట్ చేస్తా ఇప్పుడిప్పుడే. దాని గురించి ప్రాసెస్ ఒకేసారి స్టార్ట్ చేయకూడదు ఏదైనా. ఇప్పుడు మనం చదవడమైనా ఒకేసారి మనం ఎంత అని ఇన్ని గంటలని చదవలేము, ఎన్ని చాప్టర్స్ అని కంప్లీట్ కూడా చేయలేము. కొద్ది కొద్ది కొంచెం కొంచెం పోర్షన్స్ అనేది మనం కంప్లీట్ చేసుకుంటూ చదవగలం. అట్లనే ఫాస్టింగ్ కూడా at a time intermediate fasting అంటే 16 అవర్స్ ఫాస్టింగ్ అనమాట. 16 అవర్స్ చేసుకోవచ్చు, 20 అవర్స్ చేసుకోవచ్చు, 18 అవర్స్ చేసుకోవచ్చు, 22, 24 అట్లా చేసుకోవచ్చు. బట్ నేను ఎప్పుడు 16 అవర్స్ కంటే ఎక్కువ చేయలేదు. ఎప్పుడన్నా చేస్తే 18 అవర్స్ కూడా అయ్యేదన్నమాట. అంతకుమించి ఎక్కువ అయితే నేను చేసేదాన్ని కాదు. నేను ఇప్పుడైతే ఫస్ట్ ప్రయారిటీ హెల్త్ని సెట్ చేసుకోవడం కోసం ఆ ఫాస్టింగ్ అయితే నేను వెళ్ళాలని నేను అనుకుంటున్నా. ఫాస్టింగ్ స్టార్ట్ చేస్తా. దానికి సంబంధించి మెయిన్ స్టమక్ సెట్ చేసుకోవాలి కాబట్టి దాని కొంచెం కొంచెం ప్రాపర్గా తీసుకోవాల్సిన ఇంటేక్స్ ఉంటాయి అవి తీసుకుంటా ఉన్నా. ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ నేను ఇక కంప్లీట్గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లోకి నేను వెళ్తా. దానికి సంబంధించి ఫుడ్ విండో, ఈటింగ్ విండో ఒకటి, తర్వాత ఫాస్టింగ్ విండో ఉంటుంది కదా, దాని టైం అనేది గ్రాడ్యువల్గా మనం తగ్గించుకుంటూ రావాలన్నమాట. ఈటింగ్ టైం తగ్గించాలి, ఫాస్టింగ్ టైం పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆ స్టెప్ బై స్టెప్ నిన్నటి నుంచి నేను ఇంటికి రావడం దగ్గర నుంచి నేను మెల్లగా ఎర్లీగానే ఫుడ్ తీసుకోవడం జరిగింది. మార్నింగ్ వచ్చేసరికి 10 ఫుడ్ తీసుకున్నాను అనమాట. అట్లా సెట్ చేసుకుంటా ఉన్నాను అనమాట. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పటికిప్పుడు మొత్తం బుక్స్ తీసి చదవాలనేది అంటే అవ్వదన్నమాట అందరికీ. ఎవరికైనా యూజ్ అవుతుందని నేను కూడా షేర్ చేసుకోవడం జరుగుతూ ఉందన్నమాట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, కంప్లీట్గా నేను ప్రిపరేషన్లో అయితే ఈసారి ఉండాలనుకోవట్లేదు. మేము మొన్నటి వరకు లాస్ట్ టైం జరిగిన ఎగ్జామ్స్ అన్నిటితో చూసుకున్నట్లయితే నేను కంప్లీట్గా 3.5 to 4 years వరకు నేను ప్రిపరేషన్లోనే ఉన్నా. బట్ నాకు ఒక డ్రీమ్ ఉండిపోయింది. ఈ గ్రూప్స్కి సంబంధించి ఇది ఉంటే ఇంకొక డ్రీమ్ అనేది నాకు ఉండిపోయింది. దానికోసమే నేను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి రావడం జరిగిందనమాట. యూట్యూబ్ని ఎంచుకోవడం జరిగింది. దానికి కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది ఉందన్నమాట. దానికి సంబంధించి రేపటి నుంచి కొంచెం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయబోతా ఉన్నానమాట. బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది కొంచెం వర్క్ అనేది నేను నేర్చుకునేది కూడా ఉందన్నమాట. దాని గురించి సెర్చ్ చేస్తూ ఉన్నాం. దాని గురించి కూడా అటు అది చూసుకుంటూ తర్వాత ఇటు ప్రిపరేషన్ కూడా చూసుకుంటా. నా టైంకి తగ్గట్టు నేను టైం టేబుల్ వేసుకొని చదువుకుంటా. మీ అందరికీ సరిపోయే టైం టేబుల్ నేను రేపు చూపిస్తా. కంపల్సరీగా మీకు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. మా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, కంపల్సరీగా లైక్ చేయండి అబ్బా. వీడియో చేయడానికి చాలా టైమే పడుతుంది.
సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే చెప్పాను కదా నా ప్రాబ్లం ఏంటనేది. నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపరేషన్లో అనేది ఉండను. నాకున్న టైంని బట్టి నేను అనేది స్కెడ్యూల్ చేసుకొని నేను అనేది చదువుకుంటా. మీకున్న టైంని బట్టి మీరు మేనేజ్ చేసుకొని టైం మేనేజ్ చేసుకొని చదువుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? ఈరోజు వచ్చేసి పోర్షన్, ఈరోజు ఇంట్లోనే ఉన్నాను కాబట్టి మ్యాక్సిమం ఈరోజు అనుకున్న పోర్షన్ ఈరోజు కంప్లీట్ చేసేసుకుంటాను నేనైతే. ఈరోజు నాకు బయట వర్క్ కూడా నేను అనుకున్న వర్క్స్ కూడా ఏమీ లేవు. రేపటి నుంచి మేబీ స్టార్ట్ అవ్వచ్చు. స్టార్ట్ అయితే నేను వేసుకున్న టైం టేబుల్ ప్రకారం మేనేజ్ చేసుకొని చదువుకుంటా. ఏ రోజుది ఆ రోజు పోర్షన్ అయితే కంప్లీట్ చేస్తా. మెయిన్ కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి ఫస్ట్. తర్వాత ఏదైతే సబ్జెక్ట్ నుంచి స్టార్ట్ చేయాలో లాస్ట్ టైం వీడియో నేను షేర్ చేశాను అనమాట. ఫస్ట్ గ్రూప్ 2, నా టార్గెట్ గ్రూప్ 2 కాబట్టి గ్రూప్ 2కి చెప్తున్నా. గ్రూప్ 2 చదివితే మనం గ్రూప్ 3 కవర్ చేయొచ్చు. ఈరోజు ఈసారి గ్రూప్ 4 ఉండకపోవచ్చు అంటున్నారు కాబట్టి గ్రూప్ 3లోను గ్రూప్ 4కి సంబంధించిన పోస్టులు కూడా యాడ్ చేస్తారు కాబట్టి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 కవర్ అయిపోతాయి. గ్రూప్ 1 గురించి నేను ఎందుకు చెప్పట్లేదంటే గ్రూప్ 2 ఇది వేరు, సిలబస్ ఒకటైనా దగ్గర దగ్గరగా సిలబస్ ఒకటైనా అది థియరీ ఉంటుంది. మీకు ప్రిలిమ్స్ ఒకటే అది క్వాలిఫై అయితే మీకు తర్వాత వచ్చే ఎగ్జామ్స్ అన్నీ థియరీ ఉంటుంది. మనకు వచ్చేసరికి బిట్స్ పార్ట్ ఉంటుంది అనమాట. ఇది వేరు అది వేరు. మొన్న గ్రూప్ 1 రాసిన వాళ్ళు కూడా గ్రూప్ 2 రాయలేకపోయారు. అందుకనే నాకు ఎప్పుడు టార్గెట్ గ్రూప్ 2నే కాబట్టి నేను గ్రూప్ 1 గురించి నేను చెప్పట్లేదు. దీనికి ప్రిపేర్ అయినా దానికి యూజ్ అవుతుంది, మేము అట్లా కూడా చదువుతాం, రెండు మేనేజ్ చేసుకోగలుగుతాం అంటే అది కూడా చదువుకోవచ్చు. నేనైతే గ్రూప్ 2 అనే చెప్తున్నాను గ్రూప్ 2 ప్రిపరేషన్ గురించి. గ్రూప్ 2 ప్రిపరేషన్కి సంబంధించి ఫోర్త్ పేపర్ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పారు. ఫోర్త్ పేపర్ అంటే మూమెంట్ పేపర్, టీఎస్ మూమెంట్. అయితే నేను దీనికోసం స్టార్టింగ్ ఎట్లా స్టార్ట్ చేస్తున్నానంటే మూమెంట్కి వచ్చేసి నేను చదువుతున్న బుక్కు, నా దగ్గర ఇంకా వేరే బుక్స్ కూడా ఉన్నాయి. బట్ నేను స్టార్ట్ చేసేది ఏంటంటే మళ్ళీ స్టాండర్డ్ బుక్స్ అనేది తీసుకోవాలి చదివేటప్పుడు. నా దగ్గర అకాడమీ బుక్స్ ఉన్నాయి. లాస్ట్ టైము పేపర్స్ అంటే సిలబస్ గురించి కాంట్రవర్సీ జరిగినప్పుడు తెలుగు అకాడమీ బుక్స్ ప్రామాణికం కాదని అని అన్నారనమాట. మరి నా దగ్గర ఉన్న సోర్స్ ఇదే. ఇదన్ను లాస్ట్ టైము పిఎన్ఆర్ బుక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. పిఎన్ఆర్ బుక్ ఎక్కడి నుంచి తయారైందంటే ఈ అకాడమీ బుక్స్, తర్వాత కొన్ని రకాలైన బుక్స్ తీసుకొని అన్నింటిని దగ్గర పెట్టుకొని రాయడం జరిగిందనమాట. నా దగ్గర మెయిన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదవడానికి, థియరీ పార్ట్లో చదవడానికి అకాడమీ బుక్కే ఉంది కాబట్టి నేను ఫస్ట్ దీన్ని చదువుతా. ఒక చాప్టర్ కంప్లీట్ అయిన తర్వాత ఇది వెంటనే పిఎన్ఆర్ బుక్ చదువుతా అనమాట. ఇదేంటి పేరాలు పేరాలుగా ఉంటుంది అనమాట, ఇది స్టోరీ లాగా ఉంటుంది. పిఎన్ఆర్ బుక్లో మెయిన్ పాయింట్స్ అనేవి అవి పిక్ చేసుకొని అవి నోట్స్ లాగా తయారు చేయడం జరిగింది కాబట్టి ఇది ఒక చాప్టర్ కంప్లీట్ అయిన తర్వాత నేను పిఎన్ఆర్ బుక్ అనేది చూసుకుంటా. ఇది మొత్తం ఫస్ట్ చాప్టర్ వచ్చేసి మనకి పరిచయం, చారిత్రక నేపథ్యం ఉంది, హిస్టరీ ఉందన్నమాట. ఇది చదివేసి, ఇది చదవడానికి నాకు కొంచెం టైం పడుతుంది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చదవాలని నేను అనుకోవట్లేదు. అనవసరంగా చదివింది ఎంతో కొంత గుర్తుపెట్టుకునే విధంగా నేను చదవాలంటే నాకు కొంచెం టైం పడుతుంది. ఒక డేకి నా మటుకు నా ప్రిపరేషన్ ఎట్లుంటుందంటే ఈరోజు ఇన్ని చాప్టర్లు కంప్లీట్ చేయాలనేది ఉండదు నాకు ఎప్పుడు. నేను ఈరోజు ఇన్ని పేజెస్ మాత్రమే చదవాలనేది నాకు ఉంటుంది. ఆ పేజ్ నుంచి నేను ఎంత గుర్తుపెట్టుకోగలిగాను అనేది నా వర్షన్ అనమాట. నా వర్క్ అట్లానే ఉంటుంది. నేను ఒక పేజ్ చదివానంటే అందులో ఎంత మ్యాటర్ నేను గుర్తుపెట్టుకోగలిగాను, దాని లింక్ అనేది మిస్ కాకుండా నేను చదివానా లేదా, దాంట్లో ఎన్ని క్వశ్చన్స్ ఫామ్ చేసుకోగలిగాను అట్లనే చూసుకుంటాను అనమాట నేను. అట్లనే చదవండి మీరు కూడా. ఒక చదువుతున్నారంటే ఒక ఇంపార్టెంట్ పాయింట్ వచ్చిందంటే దాని నుంచి మీరు ఎన్నో క్వశ్చన్స్ ఫామ్ చేయగలిగారు అనేది మీరు చూసుకోవచ్చు. మీరు కంటిన్యూషన్గా ఇంకొకటి ఒకే రోజు 4-5 బుక్స్ తీసుకొని చదవకండి. అంటే ఎకానమీ బుక్ ఒకటి, తర్వాత పాలిటీ ఒకటి, అట్లా రకరకాలుగా పేపర్స్లో అంటే second paper, third paper, first paper అని దానికొకటి దానికొకటి అని చదవకండి. మినిమం 2 బుక్స్ ఎంచుకోండి. తర్వాత మూమెంట్తో పాటు మీరు చదవాల్సింది ఎకానమీ కంపల్సరీగా చదవండి. ఎకానమీ అసలు చాలా అంటే చాలా ట్రిక్కీ, హార్డ్ అనమాట. అంత ఈజీ ఏం కాదు. ఫస్ట్ దాని కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవాలి, తర్వాత డేటా గుర్తుపెట్టుకోవాలి. చాలా మస్ట్ అండ్ should అనమాట. ఇది ఎట్లా చదువుతారో అది కూడా చదవండి. నేను దానికి సంబంధించిన టైం టేబుల్ అనేది కంపల్సరీగా రేపు నేను ఇస్తాను. మీరు ఎట్లా చదివితే మీకు యూజ్ అవుతుంది అంటే, నేను నాకు నచ్చినట్టు నా కంఫర్ట్కి తగ్గట్టు టైం టేబుల్ లేకుండా మీరైతే మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డే అంతా చదువుకోగలిగితే ఎట్లా చదువుకోగలిగితే దాని ప్రకారం టైం టేబుల్ ఇస్తా. నా టైం టేబుల్ నాది వేరే ఉంటుంది, చెప్పాను కదా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను ప్రిపరేషన్కి ఇవ్వట్లేదని. సో మీ టైంని బట్టి మీరు మేనేజ్ చేసుకోవచ్చు రేపు పొద్దున్నే ఇచ్చే టైం టేబుల్ని బట్టి. తర్వాత కరెంట్ అఫైర్స్ అయితే డైలీ ఫాలో అవ్వాలి కంపల్సరీగా. కరెంట్ అఫైర్స్ మిస్ చేయకూడదు. కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్కి లింక్ చేసుకోవాలి కంపల్సరీగా. చక్కగా మీరు A4 size sheets ఉంటాయి కదా, అవి ఏ రోజుకి ఆ రోజుకి పెట్టేసుకోండి, హ్యాపీగా రాసేసుకోండి. దానికి పిన్ చేసి పెట్టుకోండి చిన్న చిన్న బుక్స్ లాగా, బాగుంటుంది అట్లా ప్రిపేర్ అవ్వడానికి. ఇది వచ్చేసి నేను ఈరోజు టీఎస్ మూమెంట్కి సంబంధించి చారిత్రక నేపథ్యం ఉంది కదా, ఈరోజు వచ్చేసి నేను జస్ట్ 12 పేజెస్ నేను చదవడానికి ప్రయారిటీ ఇస్తున్నాను అనమాట. 12 పేజెస్ ఎందుకు మేము ఎక్కువ చదవగలుగుతామంటే మీరు అట్లా కూడా చదవచ్చు. బట్ ఏంటంటే నేను కొంచెం డెప్త్గా చదువుతాను అనమాట. టైం టేకింగ్ ఎక్కువ నాకు, నేను తీసుకుంటా. అందులో బాగా డెప్త్ చెప్పాను కదా, అది అర్థం చేసుకుంటూ చదువుతాను అనమాట. నాకు టైం పడుతుంది అనమాట. ఒక పేజ్ చదవడానికి నాకు హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది ఒక్క పేజీ. న్యూస్ పేపర్ చదివినట్టు నేను చదవను, ఫస్ట్ నుంచి నాకు అలవాట్లేదు. నేను ఇదేంటి ఇంతకుముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఫీల్ అయ్యేదాన్ని అనమాట. కానీ ఏది ఒక పేజ్ చదవడానికి నాకు ఎంత టైం పడుతుంది ఏంటి అని అనుకునేదాన్ని. కానీ ఎట్లా చదివినా కానీ ఒక చాప్టర్ కంప్లీట్ అయిపోయేసరికి బిట్స్ చేస్తే ఆ చాప్టర్ నుంచి 80% కంపల్సరీగా ఆన్సర్ చేసేదాన్ని. ఒక్కసారి చదివితే చాలు, ఒక్కసారి చదివితేనే నేను 80% ఆన్సర్ చేసేదాన్ని, అంత డెప్త్గా చదివేదాన్ని అనమాట.
అందుకని చెప్పేసి ఇప్పుడు నేను అట్లనే ప్రయారిటీ ఇవ్వాలనుకుంటున్నా, అట్లనే చదవాలనుకుంటున్నా. వన్స్ తెలుగు అకాడమీ కంప్లీట్ అయిన తర్వాత పిఎన్ఆర్ బుక్ అనేది మళ్ళీ ఆ చాప్టర్ చూస్తాను అనమాట. ఒక చాప్టర్ ఇది చదివిన తర్వాత, ఇందులో చదివిన తర్వాత మళ్ళీ ఇదే చాప్టర్ పిఎన్ఆర్ బుక్ నుంచి చదువుతా. అప్పుడు నాకు అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. ఓకేనా? మీ దగ్గర కూడా ఇట్లాంటి బుక్స్ ఉన్నట్లయితే మీరు అకాడమీ చదవచ్చు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయితే వి ప్రకాష్ బుక్, తర్వాత అకాడమీ బుక్స్ చూసుకొని చదువుకోండి, హ్యాపీగా చదువుకోవచ్చు. తర్వాత కంపల్సరీగా ఎకానమీ కూడా చూసుకోండి, ఎకానమీ కూడా చదవండి. నేను ఈరోజు చదువుతా. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతూనే ఉంటుంది అనుకుంటా, కొంచెం నీరసంగానే ఉంది. చెప్పా కదా, ఇది నీరు పట్టేసేయడం వల్ల బాడీకి కొంచెం బరువుగా అనిపిస్తుంది అనమాట. కాళ్ళు కూడా స్వెల్లింగ్ వచ్చేసి నడవడానికి రావట్లేదు. అది కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇవన్నీ సెట్ చేసుకొని నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ ప్రిపరేషన్లోనే ఉండాలి. At the same time results కోసం కూడా నేను వెయిట్ చేస్తున్నా. ఏమో ఇంకా మన ఫేట్ మనకంటూ రాసి పెట్టుంటే దాన్ని ఎవరు తీసేయలేరు. వచ్చేసి ఇప్పుడు చెప్పా కదా ఈరోజు ఏం చదవాలనేది, ఇలా చదవండి. ఫస్ట్ చాప్టర్ అయితే తీసుకొని first chapter Telugu academy book ఉంటే మీ దగ్గర, ఒకవేళ లేకపోతే తీసుకోండి, తీసుకొని అట్లా చదువుకోండి. ఫస్ట్ 12 పేజెస్ అయితే నేను చదువుతున్నాను. మొత్తం 52 పేజెస్ ఉంది. ఫస్ట్ చాప్టర్ వచ్చేసి నేను ఫస్ట్ 12 పేజెస్ అయితే చదువుతున్నా. మనకు చాలు కంగారు కంగారు చదువుకొని పోయి అందులో పాయింట్స్ మిస్ చేసేదానికంటే నిదానంగా చదువుకుంటూ కొన్ని ఎక్కువ పాయింట్స్ కలెక్ట్ చేసుకుంటే మంచిది, గుర్తుపెట్టుకోగలిగితే మంచిదని నా ఒపీనియన్ అది. ఇది ఈ చిన్న విషయం మీరు గుర్తుపెట్టుకొని హడావిడిగా చదవకుండా చక్కగా నిదానంగా చదువుతూ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉంటారని నేను అనుకుంటున్నా. తర్వాత నా హెల్త్ బాగాలేదని నేను ఇందులో మెన్షన్ చేశాను అని చెప్పి సింపతి కోసం అనుకోవద్దు. కొంచెం నా సిచ్యువేషన్ కూడా మీకు చెప్పాలి. వీడియోస్ అనుకున్న టైంకి నేను రిలీజ్ చేయలేదు కదా, దాని గురించి కూడా ఎట్లాంటి డిసప్పాయింట్ లేకుండా మీకు ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా నేను అనుకున్న టైంకి వీడియోస్ పెట్టకపోవడం వల్ల వెనుదిరిగి వెళ్ళిపోయారనమాట, అన్సబ్స్క్రైబ్ చేశారు. అందుకని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా కంపల్సరీగా ఈ విషయాన్ని. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. Thank you for watching.